కనబడని పరిస్థితి. ఇగో ఇప్పుడు మాట్లాడుకుందామా? ఇప్పుడు ఎవరు మాట్లాడతారు? ఆ రోజు మొట్టమొదటిసారిగా నా మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు ఆనాటి డీసీపీఓ ఏసీపీఓ ఆ మేడం మాట్లాడింది, తెలంగాణలో ఇప్పుడే కదా కాంగ్రెస్ పార్టీ వచ్చింది రంజిత్, మీరు ఆ విధంగా ఎందుకు మంత్రులను టార్గెట్ చేస్తారు, ప్రభుత్వాన్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? మరి తను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనో తెలియదు, పోలీస్ యూనిఫామ్ వేసుకున్న ఆఫీసరో నాకు తెలియదు. మరి ఈరోజు తెలంగాణలో 400 పైచిలకు రైతులు మరణిస్తూ ఉన్నారు కదా, దానికి సమాధానం చెప్తావా అమ్మా తల్లి? ఈ తెలంగాణలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఇప్పటికీ అల్లాడిపోతున్నారు కదా నా మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలు, ఇప్పుడు సమాధానం చెప్తావా తల్లి? తెలంగాణలో అరిగోసపడుతున్నారు కదా రైతులు, సమాధానం చెప్తావా తల్లి? ఆఖరికి నేల మీదే చికిత్స అందిస్తున్నారు కదా, ఇంతకంటే దారుణమైన పరిస్థితి, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేం కావాలి తల్లి? చూడురి, కేసీఆర్ చేపట్టిన టిమ్స్ నిర్మాణాలను రేవంత్ సర్కార్ గాలికొదిలేసిన ఫలితంగా ఉస్మానియాపై నానాటికి భారం పెరుగుతుంది. 2000 పడకల సామర్థ్యం ఉన్న దవాఖానకు అంతకు మించి రోగులు వస్తున్నారు. దీంతో ఆ పేషెంట్ల నేల మీద పడుకోబెట్టి చికిత్స అందిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కనీసం నా తెలంగాణలో వైద్యం నమో నారాయణ అన్నట్టు అయిపోయింది. ఇక మా వైద్యశాఖ మంత్రి ఉండే దామోదర్ రాజనరసింహ, పాపం అన్న మంచోడే కానీ ఇక ఆయన చేతిలో ఏం లేనట్టున్నది, పేరుకే పదమో ఏం పాడో మనకేం తెలుసు అవన్నీ. ఇక చూడు, ఆలోచించుకోండి, ఒక జర్నలిస్ట్ను కదిలించినప్పుడు ఆ జర్నలిస్ట్ గుండెలలో రగులుతున్న బాధ ఏంటంటే, ఇలాంటి కుటుంబాలు ఇట్లా ఉండి వాళ్ళు బాగుపడి ఇంటికెళ్తే ఏం కాదు, ఒకవేళ జరగరాంది జరిగితే ఆ కుటుంబం ఏం కావాలో ఒకసారి ఆలోచించుకోరి. మా దగ్గర చట్టాలు ఉన్నాయి, మేము ఏదైనా చేస్తాం, మా దగ్గర ప్రభుత్వం ఉంది, మిమ్మల్ని జైల్లో వేస్తాం, లేకపోతే రిమాండ్ ధరలు ఇస్తామని మీ ఇష్టానుసారంగా మీరు బిహేవ్ చేసుడు కాదు. ఆన్ లిమిట్, మీ లిమిట్ మీ పరిధి ఏందో తెలుసుకోండి. ఈ తెలంగాణలో పరిధి లేని వ్యక్తులను జర్నలిస్టులు మాత్రమే. నేను చెప్తున్నా కదా, ఆఖరికి పొలిటీషియన్కి కూడా పరిధి ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా పరిధి ఉంటుంది. పరిధి లేని వ్యక్తులు జర్నలిస్టులు మాత్రమే. ఎక్కడైనా ఏ అర్ధరాత్రి అపరాత్రి అయినా పూర్తి స్థాయిలో పోయి చేస్తారు. మీ లెక్క మాకు షిఫ్టులు ఉండయి. ఈరోజు జర్నలిస్టుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు కదా, బెదిరిస్తున్నారు కదా, భయపెడుతున్నారు. సమాధానం చెప్పండి దీనికి. అరే ఆసుపత్రిలో నేల మీద పండబెట్టి చికిత్స అందిస్తున్నారు, ఇంతకంటే దౌర్మార్గం దుర్మార్గం ఇంకేమన్నా ఉంటుందా? ఇది తెలంగాణనా లేకపోతే ఏంది అని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. చెప్పవయ్యా, ఆరోగ్య శాఖ మంత్రి ఎక్కన్నో, మా ముఖ్యమంత్రి ఎక్కన్నో, మా రాష్ట్రానికి సంబంధించిన ఇక ఎవరు ఎక్కన్నారో కూడా నాకు తెలియని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందన్నా చెప్పండి అన్నా. రంజిత్ నువ్వు ప్రశ్నిస్తున్నావు, రంజిత్ నువ్వు ప్రశ్నిస్తున్నావు. రంజిత్ ఉప్పు కారం తింటున్నాడు, సావ జావలే రంజిత్కు. రంజితు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిండు, ఆ రోజే చచ్చటోని దేవుడు ఎన్నో ఇంకా ప్రశ్నించాలి, రాష్ట్ర ప్రజల కోసం అవసరం అని ఇప్పుడు మళ్ళీ ఉంచిండు.
మరి ఈ రోజు ప్రశ్నిస్తున్నా అన్నాడు కదా, ఇక్కడ నా తండ్రో నీ తండ్రో ఉంటే పరిస్థితి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఎవరికో వచ్చిందని మనం వదిలేద్దామా? మన ఇంటి గడప దొక్కి ఆ సమస్య మన ఇంటి దాకా వచ్చినాక చెల్లిద్దామా? ఆలోచించుకోరు. ఇది తెలంగాణ యావత్తు ఉండే ప్రజలందరికీ కూడా నేను వదిలిస్తున్నా. ఎస్, ఈ రోజు ఇక్కడ మన తండ్రే ఉంటే మన బాధ ఎట్లుంటుందో తెలుసు కదా. నేల మీద చికిత్స అందిస్తూ ఉంటే ఏంది అంటే అక్కడ చూడుర్రి, చిన్నగా ఏదో తాను తెచ్చుకున్న ఏదో ఒకటి చెద్దరు తెచ్చుకుని వేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజలారా, మన ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, మనకు పిల్లలు ఉంటారు, మనకు కుటుంబం ఉంటుంది. మన కుటుంబం వరకు వచ్చే వరకు చూస్తావా? ఇక్కడితోనే దీన్ని ఇంతటితోనే ఆపేసి ప్రభుత్వాన్ని నిలదీద్దామా అని ఒకసారి మీరు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడది. ఖచ్చితంగా కూడా మీరు ఖచ్చితంగా కూడా 100కు 100% దీని గురించి మనందరం కూడా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రాంతవ్యాప్తంగా ఉన్న చాలా మందికి కూడా చెప్తున్నా, ఇలాంటి సమస్యలు రావద్దనే రంజిత్ అనేటోడు పోరాటం చేస్తున్నాడు. ఉత్తగా చేస్తలేడు రంజిత్. రంజిత్ ఏదో డబ్బా ఆశించో, లేకపోతే కేసులకు భయపడో, లేకపోతే చావుకు భయపడో, లేకపోతే రాజకీయ ఏంది అంటే రాజకీయాన్ని ఇష్టపడో చేస్తలేరు. రంజిత్కి ఏం అవసరం లేదు. తెలంగాణ ఉద్యమంలో దిల్దారుగా పనిచేసినా ఇప్పుడు కూడా దిల్దారుగా పనిచేస్తున్నా. ఏదైనా టెంపరీ. అరే కాలమే మూడు తారలు మారుతుంది భయ్. వానాకాలం, ఎండాకాలం, చలికాలం అనేది కష్టాలు కొంతకాలమే, దాని తర్వాత పోరాటం కొంతకాలమే, దాని ఫలితాన్ని కూడా ప్రజలకు అందించాలి కదా. ఫెయిల్ అయిపోయినప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత కూడా నాపైనే ఉంటుంది కదా. ఆనాడు ప్రశ్నించినప్పుడు ఈనాడు ప్రశ్నించకపోతే నాది జర్నలిజం ఎట్లయితుంది? అందరిలా యాళ్ల కోసం ఇతరత్ర కోసం లేదు కదా. అరే ఇలాంటి సమస్యలు ఇగో చూడు, సీఎం సొంత నియోజకవర్గంలో తాగునీటి సమస్యలతో పల్లెలన్నీ కూడా తల్లాడుతున్నాయి. 2 నెలలుగా తాగునీరు సమస్య అందక అవస్థ పడుతున్నామని, పక్షం రోజులుగా మరీ దారుణంగా ఉందని పేర్కొంటూ కొరంగల్ మండలం టేకల్కోడ్ గ్రామ మహిళలు గురువారం ఇలా ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేస్తారు. ఏంటి, ఫిబ్రవరి 14వ తారీఖు ఇవాళ, మార్చి ఉన్నది, ఏప్రిల్ ఉన్నది, మే ఉన్నది, పరిస్థితి ఏంది? జూన్లో కూడా ఉంటుంది ఎండలు. ఇంకా 4 నెలల సమయంలో గొంత ఆరడానికి బుక్కెడు నీళ్లు కూడా పోయేవాయ్యా? ఏం ప్రభుత్వం అంట, నాకు అర్థం కాదు. ఏం ప్రభుత్వం అనాలి ఇప్పుడు మిమ్మల్ని? మాట్లాడితే మాట్లాడిండి అంటారు, ప్రశ్నిస్తే ప్రశ్నించిండి అంటారు. సమస్య ఏమో కళ్ళ ముంగట ఉన్నది, అందరూ వృద్ధులే ఇక్కడ. వాళ్ళు ఏడ బిందెలు పట్టుకొని పోవాలి, ఏడి పోయి నీళ్లు తెచ్చుకోవాలి, ఎండాకాలం గోలిగా ఏం చేయాలి, ఎట్లా బతకాలి చెప్పరాదు. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి అయినా, రాష్ట్రానికి సంబంధించిన అధికారులైనా, రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులందరినీ కూడా నేను అడుగుతున్నా ఈరోజు బాజాప్తగా అడుగుతా, అయ్యా నా తెలంగాణ ఆగమైపోతా ఉంటే నేనేమో కూర్చొని ఖాళీ చేతులతో ఇక్కడ కూర్చోవడానికి లేను, ప్రశ్నిస్తా, బరాబరి అడుగుతా. మీరు మంచి చేయనంత వరకు కూడా పోరాటం గిట్లనే ఉంటుంది. అరే చూడన్నా, వృద్ధులన్నా, వృద్ధులు బిందెలు పట్టుకొని ఏడిపోయి నీళ్లు తెచ్చుకోవాలి. కేసీఆర్ కాలంలో మిషన్ భగీరథ అనేది ఒకటి ఉండే కదా, అద్భుతంగా మన ఇంటికే గంగమ్మ తల్లి వస్తున్నా అని పిలుపునిచ్చి మరీ నీళ్ళు వచ్చి చాలా అద్భుతంగా ఉండే కదా. ఈ రోజు ఏమైపోయింది? గత ప్రభుత్వం అమలు చేసిందనే ఇప్పుడు అమలు చేయడానికి ఏమైతుంది? ఏం నొప్పి అవుతుంది, ఏం ఇబ్బంది అవుతుంది అంటున్నా.
అరే అందరూ వృద్ధులే కదన్నా. ఇది ఇట్లుంటే ఇక ఈడ చూడు, రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలోని హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిపై పాలన పారబోసి నిరసన వ్యక్తం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ ఆ పాడి రైతులు. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చలో విజయ డైరీకి సంబంధించి బిల్లులలో ఆ డిమాండ్ చెల్లింపు బిల్లులకు సంబంధించి ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే, నాది అధికారం కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అరే అల్లుడు లేకపోతే బావా బొమ్మారిది తమ్ముడు ఈ సుట్టపోళ్ళు అందరూ ఏమని అంటారు, వీళ్ళు ప్రమాణం చేసేటప్పుడు ఇక్కడ ప్రమాణం చేస్తారు, నేను భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ బంధుప్రీతి కానీ ఏ ప్రీతి లేకుండా పనిచేస్తానని ప్రమాణం చేస్తారు వీళ్ళు. కానీ ఇది పక్క పెట్టిన తర్వాత ఆగమైపోతుంది. ఇది రియాలిటీ నేను చెప్పేది, నేను ప్రాక్టికల్గా ఉంటా కాబట్టి ప్రాక్టికల్గా చెప్తున్నా మీకు. ఇక చూడు, ఈరోజు పాలను వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ చెల్లింపులు అయితలేవు. ఇప్పుడు దేన్నైనా ఒకదాన్ని కూలగొట్టాలి, కాల్చివేయాలి, లేకపోతే దాన్ని పతనం చేయాలంటే ఏంటిది, ఏదో ఒక అడ్డదారులు వచ్చేసి ఉన్నాయి లేని లేని ఉన్నట్టుగా క్రియేట్ చేయడమే ప్రభుత్వం బాధ్యత. గంతే, అంతకుమించి ఏం చేస్తారండి వీళ్ళు? అంతకుమించి వీళ్ళు చేసేది ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది.